ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
గత కొన్ని రోజులుగా పసిడి ప్రియులను ఊరించిన గోల్డ్ రేట్లు ఒక్కసారిగా యూటర్న్ తీసుకున్నాయి. పండగ ముందు పరుగులు పెట్టడానికి రెడీ అవుతున్నాయి. కాబట్టి బంగారం కొనాలి అనుకునేవారు అలర్ట్ కావాల్సిన సమయం ఇది. నిన్నటితో పోల్చితే నేడు బంగారం ధరల్లో కీలక మార్పు కనిపించింది. గోల్డ్ ధరల్లో పాజిటివ్ ట్రెండ్ కొనసాగింది. నిన్న ఏకంగా 600 గోల్డ్ రేట్లు నేడు మరొక 750 రూపాయలు పెరిగింది. ప్రస్తుతం hyderabad నగరంలో 22 క్యారెట్ల తులం బంగారం 69,600 రూపాయలకు చేరింది. 24 క్యారెట్ల తులం బంగారం 75,930 రూపాయలకు చేరింది. అదేవిధంగా 18 క్యారెట్ల తులం బంగారం రేటు చూస్తే 56,950 రూపాయలుగా ఉంది. దేశంలోని అన్ని నగరాల్లో దాదాపు ఇవే రేట్లు కనిపిస్తున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 69,750 రూపాయలకు చేరుకుంది. మరొక వైపు వెండి ధరల్లో కూడా కీలక మార్పులు కనిపిస్తున్నాయి. వెండి ధరలు కూడా బంగారంతో పాటు నేలచూపులు చూసి ఇప్పుడు క్రమంగా పుంజుకుంటున్నాయి. ప్రస్తుతం hyderabad నగరంలో కిలో వెండి 98,000 రూపాయలకు లభిస్తోంది. ఇప్పుడున్న రేట్ల నుంచి బంగారం, వెండి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. దీంతో పెట్టుబడిదారులు, పసిడి ప్రియులు బంగారం కొనడానికి రెడీ అవుతున్నారు. ఇకపోతే బంగారం రేటు 1,00,000 రూపాయలు కూడా దాటొచ్చనే అంచనాలు ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం బంగారం, వెండి ధరలు జనాన్ని బాగా ఆకర్షిస్తున్నాయి. పసిడి ప్రియులతో పాటు పెట్టుబడిదారులు కూడా పెద్ద ఎత్తున గోల్డ్ పర్చేస్ చేస్తున్నారు. అయితే బంగారాన్ని ఇన్వెస్ట్మెంట్ కోణంలో చూసేవారు ఆభరణాల రూపంలో కాకుండా డిజిటల్ గోల్డ్ కొనడం ఉత్తమం అని చెబుతున్నారు ట్రేడ్ విశ్లేషకులు. డిజిటల్ గోల్డ్ తీసుకోవడం వల్ల తరుగు, మజూరి లాంటి ఛార్జీలు ఉండవని, తద్వారా రేటు పెరిగిన ప్రతిసారి లాభాలు పొందవచ్చని చెప్తున్నారు.